Welcome to our channel. ఈ మూడు రాశుల వారికి అదృష్ట యోగము, ప్రతి పనిలోని విజయం రెట్టింపు కాబోతుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. గ్రహాల యొక్క కదలికలు మనిషి జీవితాన్ని ప్రభావితం చేస్తూ ఉంటాయి. జ్యోతిష శాస్త్రం చెప్తుంది. ఇప్పుడు బుధుడు శుక్రుడు కారణంగా పలు రాశుల వారికి మంచి చేకూరబోతుందని తెలియజేస్తూ ఉన్నారు. శుక్రుడు సంపదకు, సౌభాగ్యానికి, విలాసానికి, ప్రేమకు కారకుడు. నెలకు ఒకసారి తన స్థానాన్ని మారుస్తాడు. శుక్రుని సంచారం అన్ని రాశులపై భారీ ప్రభావాన్ని చూపుతుంది. బుధుడు అతి తక్కువ సమయంలో తన స్థానాన్ని మార్చుకోగలడు. విద్య, వ్యాపారం, తెలివితేటల్లో ఒక కారకం. బుధుడు ప్రతి ఇరవై ఏడు రోజులకు ఒకసారి తన స్థానాన్ని మార్చగలడు. బుధుడి సంచారం అన్ని రాశులపై ప్రభావాన్ని అయితే చూపుతుంది. బుధుడు మిథున రాశిలో ఉదయించాడు. శుక్రుడు అదే రాశిలో సంచారం చేస్తున్నాడు. రెండు గ్రహాలు సంచరిస్తున్న వల్ల అన్ని రాశులకి ప్రభావం చూపుతుంది. అయితే బుధుడు శుక్రుడు పెరగటం వల్ల కొన్ని రాశుల వారి అదృష్టాన్ని పరిష్కరించబోతూ ఉన్నాయి. ఆ రాశులు ఏంటో తెలుసుకుందాం. మిథున రాశివారు. ఈ రాశిలో బుధుడు పెరగటం వల్ల మంచి ఫలితాలు రాబోతూ ఉన్నాయి. ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. కమ్యూనికేషన్ స్కిల్స్ సహాయంతో అన్ని పనులు విజయవంతమవుతాయి. చేపట్టిన పనులు మధురంగా ముగుస్తాయి. వ్యాపారంలో మంచి లాభం ఉంటుంది. వివాహితుల జీవితం ఆనందంతో దూసుకుపోతుంది. వృషభ రాశివారు. మీ రాశి చక్రంలో బుధుడు శుక్రుడు స్థానాలు మంచి ఫలితాలు ఇవ్వబోతూ ఉన్నాయి. కమ్యూనికేషన్ స్కిల్స్ సహాయంతో అన్ని పనులు విజయవంతం అవుతాయి. ముఖ్యంగా అనుకోని సమయంలో ఆర్థిక లాభాలు పొందుతారు. ఏ పనిలోనైనా సరే మీదే విజయం అవుతుంది. వ్యక్తిత్వ సామర్థ్యం, అదృష్టం పెరుగుతాయి. మీరు బహిరంగ ప్రదేశాల్లో ఇతరులపై గౌరవంతో గౌరవాన్ని పొందుతారు. సింహరాశివారు. బుధ శుక్ర గ్రహాల కలయిక మీకు అదృష్టాన్ని ప్రకాశింపచేస్తూ ఉంది. ఆదాయంలో మీ సమస్యలన్నీ తగ్గి జీతాలు రెట్టింపు కాబోతూ ఉన్నాయి. రెండు గ్రహాలు మీ రాశిలో ఆదాయ హృదయంలో కూర్చున్నప్పుడు ధనానికి లోటు అనేది ఉండదు. కొత్త ఆదాయ మార్గాలు పెరుగుతాయి. వృత్తిపరంగా కూడా మంచి పురోగతి రాబోతుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.